దేవుని మహా పరిశుద్ధ నామానికి మహిమ కలుగును గాక. వాక్య భాగము మొదటి యోహాను 2వ అధ్యాయము 13వ వచనం ఒకసారి చదువుకుందాం. మీరు ఆది నుండి ఉన్నవారిని ఎరిగి ఉన్నారు గనుక మీకు రాయిచున్నాను. యవనస్తులారా, మీరు దుష్టుని జయించి ఉన్నారు గనుక మీకు రాయిచున్నాను. చిన్నపిల్లలారా, మీ తండ్రిని ఎరిగి ఉన్నారు గనుక మీకు రాయిచున్నారు. తండ్రులారా, మీరు ఆది నుండి ఉన్నవారిని ఎరిగి ఉన్నారు గనుక మీకు రాయిచున్నాను. యవనస్తులారా, మీరు బలవంతులు, దేవుని వాక్యం మీ యందు నిలిచి ఉన్నది. యవనస్తులారా, మీరు బలవంతులు, దేవుని వాక్యము మీ యందు నిలుచుచున్నది, మీరు దుష్టుని జయించి ఉన్నారు. హల్లెలూయా. దేవుని వాక్యము మీ యందు నిలుచుచున్నది, మీరు దుష్టుని జయించి ఉన్నారు. దేవుని నామమునకు మహిమ కలుగునుగాక. ఈ మొదటి యోహాను పత్రిక 2వ అధ్యాయం 14వ వచనములో, 13, 14 వచనాల్లో అపోస్తలుడైన యోహాను అనేకమైన సత్యాలు, మర్మాలను మాట్లాడుతూ ఉంటున్నాడు. ఈ యొక్క అధ్యాయంలో ఆయన క్రీస్తు ప్రేమను గురించి మరి ఆయన మాట్లాడుతున్నాడు. దేవునితో నడవడము కానీ, దేవునితో ఏ రీతిగా మనం జీవించాలో, అదే రీతిగా ఒకవేళ దేవుని అనుసరించి నడచకపోతే మన పరిస్థితి ఏమవుతుందో, ఈ లోకంలో ఉన్న వాటిని మనము ప్రేమిస్తే మన జీవితాలు ఏమవుతాయో అని ఆయన రాస్తూ ఉంటున్నాడు. మనుషులకు ఒక అవగాహన కావాలని, వారి జీవితాలలో ఏది మంచిదో ఏది చెడు, దేనిని అనుసరించాలో దేనిని వదిలిపెట్టాలో, యేసును వెంబడించాలని ఉత్తేజపరచడానికి ఆయన మాటలు రాస్తూ ఉంటున్నాడు. ఆయన సంఘములో ఉంటున్న రకరకాల మనుషులతో మాట్లాడుతూ ఉంటున్నాడు. మనం చూస్తున్నాం, చిన్నపిల్లలారా అని మాట్లాడతాడు, తండ్రులారా అని మాట్లాడుతున్నాడు, యవనస్తులారా అని మాట్లాడుతున్నారు. రకరకాల వయస్సు గల వారితో ఆయన మాట్లాడుతూ వారి ఆత్మీయమైన జీవితంలో వారు ఎదగాలంటే, వారి ఆత్మీయమైన జీవితంలో వారు బలపడాలంటే, వారు ఎవరిని వెంబడిస్తే వారి జీవితాలు బాగుంటాయో దానిని గ్రహింప చేయడానికి ఆయన మాటలు మాట్లాడుతుంటున్నాడు.
ఆయన అంటున్నాడు, మీరు దుష్టుణ్ణి జయించి ఉన్నారు, సాతానును జయించారు. దుష్టుణ్ణి జయించగలిగిన సామర్థ్యం మనలో ఉంది అని ఆయన మరి మెచ్యూర్గా ఉన్న క్రైస్తవులతో, ఆధ్యాత్మికంగా ఎదిగిన దేవునిలో బలపడిన క్రైస్తవులతోనూ మాట్లాడుతూ ఉంటున్నాడు. నా ప్రియమైన వాళ్ళారా, ఆయన దేవునిలో మనము నిలబడి ఉంటే, దేవుని యందు మనం ఉన్నట్టయితే, దేవుని యొక్క సహవాసము కలిగిన వారమైతే, దేవునితో సత్సంబంధము కలిగిన వారిగా మనం ఉంటే, మనము ఏ జీవితంలో ఏ స్థితిలో మనం ఉంటామో అని మాట్లాడుతూ ఉంటున్నాడు. ఆయన ముఖ్యంగా యవనస్తులను గురించి మాట్లాడుతూ ఉంటున్నాడు. ఈ లోకంలో ఉన్న యవనస్తులకు అందరికీ కూడా మరి చాలా బలము. ఏ పని మనం ఇంట్లో చేయాలన్నా, సంఘములో చేయాలన్నా మనము కోరుకునేది ఎవరినంటే యవనస్తులని. ఎందుకంటే యవనస్తులు బలము కలిగిన వారు. వారికి ఒక ఆసక్తి ఉంటుంది, ఒక జీల్ ఉంటుంది. ఏ పనైనా చేయాలంటే వారు చేయగలరు. వారు బలవంతులు, జ్ఞానము కలిగిన వారు. మనం చూసినట్టయితే లోకములో కూడా ఎంతో మంది యవనస్తుల ద్వారా ఎన్నో కార్యాలు జరిగించబడ్డాయి. వారికున్న ఆసక్తిని బట్టి, వారికున్న బలమును బట్టి, వారికున్న రోషమును బట్టి, వారికి ఆ యొక్క పని మీద పట్టు కలిగి ఎంతో మంది ఎన్నో రకాలుగా, ఎన్నో విధాలుగా, ఎన్నో రంగాలలో సాధిస్తూ వస్తూ ఉన్నారు. ఉదాహరణకు నేను మొన్న ఒక ఇన్సిడెంట్ చదువుతూ వచ్చాను. చిన్ననాటి నుండే ఒక వ్యక్తికి క్రికెట్ ఆడడం ఇష్టమంట. చిన్ననాటి నుండే వారి తండ్రి దాన్ని గ్రహించి ఆయనను తీసుకొని వెళ్ళాడు క్రికెట్ ఆడడానికి. ఒక సర్టన్ ఏజ్ వచ్చేసరికి వాళ్ళ ఆయన చనిపోయాడు. అయినప్పటికీ క్రికెట్ మీద ఆ పట్టు, ఆసక్తి ఉంది కాబట్టి వదలకుండా ఆ యొక్క క్రికెట్ను నేర్చుకున్నాడు. మొదటిలో ఓటమిని చవి చూచినా కూడా తన జీవితంలో పట్టుదల కలిగిన ఆ యవనస్తుడు మరి నిలబడి మరి భారతదేశము కొరకు క్రికెట్ ఆడడం మొదలు పెట్టాడంట. మరి ఇప్పుడు ఆయనను ప్రతి ఒక్క వ్యక్తి కూడా ఇష్టపడతారు కదా. మొన్న ఐపీఎల్ మ్యాచ్లో కూడా 17 ఏండ్లు వెయిట్ చేసి 18వ సంవత్సరం కప్పును గెలుచుకున్నారు. ఆ యొక్క వ్యక్తి మీకు అందరికీ తెలుసు, విరాట్ కోహ్లీ అని. ఒక చిన్న బాలుడిగా ఉన్నవాడు పట్టుదల కలిగి యవనస్తుడై మరి అంతగా ప్రభావితమై ఆటనాడి తన ఖాతాలోనికి ఎన్నో విజయాలను సాధించుకున్నాడు. ఒక ఆటలోనే మానవుడు అంత మరి ఆసక్తి కలిగిన వ్యక్తిగా తన యవన కాలం అంతా కూడా ఆటలోనే అతడు మునిగిపోయాడు. అతడు అంటాడు, నా యవనమంతా కూడా నేను క్రికెట్ కోసమే దారపోశానని. నా ప్రియమైన వాళ్ళరా, యవనస్తులు బలవంతులు. ఒక్క ఈ వ్యక్తే కాదు, ఒక్క స్పోర్ట్స్లోనే కాదు, అనేకులు అనేక విధములైన రంగములో దిగి అనేకులు ఎన్నో జయాలు వాళ్ళు పొందుకున్నారు, ఎన్నో సాధించగలిగారు. యవనస్తులకున్న పట్టుదల, ఆసక్తి అటువంటిది. కాబట్టే ఈ యొక్క యోహాను భక్తుడు అంటున్నాడు, స్ట్రైట్ ఫార్వర్డ్ గా ఆయన మాట్లాడుతూ ఉంటున్నాడు, యవనస్తులు ఎన్ని రకాలైన పరిస్థితుల్లో కూడా వారు బయటికి రాగలరు, ఆత్మీయంగా వారు ఎదగగలరు. వారు దేవుని వాక్యము వారి యందు నిలిచి ఉంటే. నా ప్రియమైన వాళ్ళరా, బాగా గమనించండి, దేవుని వాక్యము మీలో నిలిచి ఉండాలి. మీరు బలవంతులు, దేవుని వాక్యము మీ యందు నిలుచుచున్నది. మీరు బలవంతులు కాబట్టి, ఆసక్తి కలిగిన వారు కాబట్టి, ఓ యవనస్తులారా, దేవుని వాక్యము మీలో నిలిచి ఉండాలి. హల్లెలూయా. ఈ ఉదయ కాలమున దేవుని వాక్యము మనలో ఉండాలని పరిశుద్ధాత్మ దేవుడు మాట్లాడుతూ ఉంటున్నాడు. దేవుని వాక్యము మీలో నిలిచి ఉన్న ఎడల మీరు బలవంతులై మీరు దుష్టుణ్ణి జయించగలుగుతారు. ఒక స్పోర్ట్స్ పర్సన్ తీసుకున్నట్టయితే తనకు ఆపోజిట్ గా ఉన్న వ్యక్తి యొక్క బలమును అతను తెలుసుకొని తాను కూడా బలము కలిగిన వాడిగా ఉంటాడు. ఈరోజు నీ అపోనెంట్, నీకు వ్యతిరేకి ఎవరు అంటే ఆ యొక్క అపవాది సాతానుడు. యవనస్తుడా, యవన ఇచ్చలలో నువ్వు పడిపోకుండా, పాపములో పడిపోకుండా, లోక అలవాట్లకు, లోక పద్ధతులకు, లోకానుసారమైన జీవితాన్ని జీవించి పాపములో పడిపోకుండా ఉండడానికి నీవు అపవాదిని జయించాలంటే, దుష్టుని జయించాలంటే నీవు వాక్యమందు నిలిచి ఉండాలి. ఈ వాక్యము నిన్ను అది బలపరిచి, నిన్ను ధైర్యపరిచి, నిన్ను నడిపించే వాక్యము. యవనస్తులారా, మీ యవన కాలమందు ఈ లోకంలో ఉన్న ఆశలను గురించి, ఆ యొక్క ఆలోచనలతో నువ్వు ఈ లోకమును చూసి నీ ఆత్మీయమైన జీవితంలో ఎదుగుదల లేకుండా లోకం వైపు చూస్తూ నువ్వు వెళ్ళిపోతూ ఉన్నావేమో. ఈ ఉదయ కాలమున దేవుని వాక్యము నీలో నిలిచి ఉంటే ఈ యొక్క లోకంలో ఉన్న దుష్టుని నువ్వు జయించగలుగుతావు. దేవుని వాక్యము నీలో లేకపోతే నీలో జీవము లేదు. ఈ వాక్యము బలమును అనుగ్రహిస్తుంది, ఈ వాక్యము జీవమును అనుగ్రహిస్తుంది, ఈ వాక్యము జ్ఞానమును అనుగ్రహిస్తుంది. ఈ వాక్యము ద్వారానే నువ్వు జయము పొందుకోగలుగుతావు. కాబట్టి దేవుని వాక్యము, ఓ యవనస్తులారా, దేవుని వాక్యాన్ని నిర్లక్ష్యము చేస్తూ మీ చేతిలో ఉన్న ఆండ్రాయిడ్ ఫోన్లను పట్టుకొని ప్రపంచమంతా దానిలోనే చూస్తూ సమయాన్ని గడిపి వేస్తున్నారేమో. మీ యవన కాలమందు పాపపు అలవాట్ల చేత పట్టుబడి వాక్యమునకు చోటు లేకుండా పాపములో ఒకవేళ మీరు జీవిస్తున్నారేమో, దయతో వాటిని వదులుకొని నీలో వాక్యాన్ని నింపుకోమని దేవుని మాటలు సెలవిస్తున్నాయి. దేవుని వాక్యము మీలో నిలిచి ఉంటే, అందుకే కీర్తనకారుడు అంటాడు, దివారాత్రము దాన్ని ధ్యానించువాడు ధన్యుడు. అతడు నీటి కాలువలో యోర్న నాటబడిన వాడే, ఆకు వాడక తన కాలమందు ఫలమిచ్చు చెట్టు వలె ఉంటాడు. నీలో వాక్యము నిలబడి ఉంటే నువ్వు ఫలిస్తావు, అభివృద్ధి పొందుతావు. నీలో వాక్యం ఉంటే నీకు జయము కలుగుతుంది. నీలో వాక్యం ఉంటే నీకు జీవము కలుగుతుంది. నీ వాక్యమే నన్ను బ్రతికించేది, నా బాధలలో నెమ్మది కలిగిస్తుందని కీర్తనకారుడు అంటున్నాడు. మరి అటువంటి వాక్యాన్ని నువ్వు నిర్లక్ష్యము చేసి ఉన్నావేమో యవనస్తుడా, దేవునికి దూరంగా ఉన్నావేమో ఓ యవన స్త్రీ. ఈ ఉదయ కాలమున దేవుని వాక్యమందు మీరు నిలిచి ఉంటే మీకు జయము కలుగుతుంది. హల్లెలూయా. నా ప్రియమైన వాళ్ళారా, ప్రతి సంఘములో కూడా దేవుని ప్రేమ, దేవుని యొక్క ప్రణాళిక, దేవుని యొక్క కృప, దేవుని యొక్క చిత్తము ఏమైతే ఉందో దానిని ప్రకటిస్తూ ఉంటున్నారు. ఈరోజు నీవు దేవునితో సహవాసము చేసి దేవునితో అంటుకట్టుబడి ఉంటే దేవుడు నిన్ను అత్యధికముగా ఆశీర్వదించే దేవుడై ఉంటున్నాడు. నీవు దుష్టుని జయించడానికి కావలసిన బలమును దేవుడు నీకు అనుగ్రహిస్తాడు. దేవుని ప్రణాళిక, దేవుని చిత్తంలో నుండి తొలగిపోకుండా దేవుని మార్గంలో నువ్వు నడవాలని, దేవునిని ఆసక్తికరమైన జీవితమును నువ్వు జీవించడానికి ఈ ఉదయ కాలమున దేవుడు వాక్యము ద్వారా నిన్ను ధైర్యపరుస్తున్నాడు. నీ జీవితంలో ఆయన ఏం చేశాడో, ఇంతవరకు నీ జీవితంలో ఆయన ఏ మేలు చేశాడో, ఏ రీతిగా నీకు సహాయము చేశాడో, ఏ రీతిగా నిన్ను పోషించాడో, ఏ రీతిగా నిన్ను ఆదుకున్నాడో ఒక్కసారి జ్ఞాపకము చేసుకుని నా ప్రియ సహోదరుడ సహోదరి, దేవుని బిడ్డ, వాక్యం వింటున్న మీ అందరూ కూడా దేవుని వాక్యమందు మీరు నిలిచి ఉండాలని ఆయన కోరుకుంటూ ఉన్నాడు. వాక్యమందు నిలిచి ఉండడం అనగా వాక్యమును ఆధారము చేసుకుని జీవించడం, వాక్యానుసారంగా నడవడం, అబద్ధమాడకుండా, మోసము చేయకుండా, ఇతరుల మీద నిందలు మోపకుండా, దేవుని యొక్క సన్నిధికి దొంగగా పోకోకుండా ఆగిపోవడం కాదు. దేవునితో సహవాసము చేస్తూ, అనునిత్యము వాక్యాన్ని చదువుతూ, ప్రార్థన చేస్తూ ఆయన సన్నిధిలోని సమయము గడపాలని ఆయన కోరుకుంటున్నాడు. ఆ రీతిగా నువ్వు చేసినట్టయితే, ఓ యవనస్తుడా, దేవుని వాక్యం నీలో ఉంది కాబట్టి నువ్వు తొట్టిల్లిపోవు, నువ్వు పడిపోవు. ఎప్పుడైతే నువ్వు పడిపోవో నువ్వు దుష్టుని జయించగలుగుతావు. ఏసయ్యను అపవాది వచ్చి శోధించినప్పుడు యవనస్తుడైన ఏసయ్య, అతనిలో దేవుని వాక్యం ఉంది కాబట్టి అతడి వాక్యము ద్వారా సాతానును ఎదిరించగలిగాడు, ఓడించగలిగాడు. ఈరోజు అట్టి స్థితి మనలో ఉండాలని దేవుడు కోరుకుంటున్నాడు. నువ్వు కూర్చున్నప్పుడు, నువ్వు లేచినప్పుడు, నువ్వు మాట్లాడినప్పుడు, నువ్వు పడుకున్నప్పుడు నీ నోటిలో దేవుని మాటలు ఉండాలి, దేవుని వాక్యం ఉండాలి. ఈరోజు మన నోట్లో ఏముంది? బూతులు మాట్లాడుతున్నాం, లోకవార్తలు మాట్లాడుతున్నాం, వాక్యంలో మనం నిలిచి ఉండలేకపోతూ ఉంటున్నాం. నా ప్రియ సోదరుడా, సోదరి, దేవుని బిడ్డ, దేవుని వాక్యమందు నిలిచి ఉన్నప్పుడు మీరు దుష్టుని జయించగలుగుతారన్న, అనగా అపవాదిని జయించగలుగుతారు. ఏసయ్య ఆయన అన్నాడు, వాక్యము ద్వారానే సాతానుని ఎదిరించాడు. ఈరోజు వాక్యము చాలా అవసరమైంది. నీ నా జీవితం వాక్యము లేకపోతే మనము జయించలేము. కాబట్టి నా ప్రియమైన వాళ్ళ, ఉదయకాలమున దేవుని వాక్యం మీలో నిలిచి ఉండుటకు దేవుడు కృప చూపి దుష్టుని జయించడానికి మీకు సామర్థ్యమును బలమును కలుగజేసి మిమ్మల్ని నడిపించునుగాక. ఆమేన్. హల్లెలూయా.